రాత్రి 1:30కి ఫుట్బాల్ ఆడుతున్నారు వీళ్ళు. అందుకోసం వీళ్ళని నేను ఏమంటానంటే రాక్షస సంతతికి పుట్టిన రాక్షసులు అంటారు వీళ్ళని. వీడు 1 గంటకి ఫుట్బాల్ ఆడుతున్నాడు వీడు రొనాల్డో. పొద్దంతా తినడం, రాత్రంతా మేలుకొని ఉండడం, మళ్ళీ పొద్దునంతా పడుకోవడం. అందుకోసం నేను ఈ జిహాదీగాళ్ళని తిడుతుంటాను నేను. ఇప్పుడు రాత్రి 1 గంట అవుతుంది, ఇప్పుడు ఫుట్బాల్ ఆడుతున్నారు వీళ్ళు. పక్కన వాళ్ళు ఏమవుతారు ఏంది అని ఏ ధ్యాస లేదు వీళ్ళకి. అది సంగతి. ఇప్పుడు నేను ఉంటుంది శ్రీనగర్ కాలనీలో జిహాదీల ఇంటి పక్కన అనమాట. వీళ్ళు చూడు, 1 గంట అవుతుంది. ఈ రాక్షసులకు ఈ నిద్ర రాదు, ఏం రాదు. 1 గంట పూట ఇంకా మేలుకొని ఉండి నానా హంగామా నానా అల్లరి చేస్తూనే ఉంటారు వీళ్ళు. ఈ అల్లరి చూడండి ఎట్లుందో. పక్కన వాళ్ళు ఏమైనా ఇబ్బంది అవుతుందా ఏమవుతుందా ఏం అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళు ఒక్కటే కావాలి వాళ్ళకి, వాళ్ళ పైశాచిక ఆనందం వాళ్ళకి.